Cancer Healer Center, a new beginning.
Karnataka రాజకీయాల్లో హైడ్రామా కొనసాగుతోంది. తాను బీజేపీలో చేరుతున్నట్టు జరుగుతోన్న ప్రచారాన్ని తీవ్రంగా ఖండించారు డిప్యూటీ సీఎం డీకే శివకుమార్. బీజేపీ ఎమ్మెల్యేలే తమతో టచ్లో ఉన్నారని కౌంటర్ ఇచ్చారు.
కర్ణాటక రాజకీయాలు మరింత వేడెక్కాయి. డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ బీజేపీలో చేరతారని జోరుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఈ ప్రచారాన్ని తీవ్రంగా ఖండించారు డీకే శివకుమార్. చాలా మంది బీజేపీ నేతలే తనతో టచ్ లో ఉన్నారని, వాళ్లంతా కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధంగా ఉన్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు. చాలా మంది బీజేపీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరతారని అన్నారు డీకే శివకుమార్. ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు సద్గురు జగ్గి వాసుదేవ్ కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలవడంపై వస్తున్న విమర్శలకు కూడా కౌంటర్ ఇచ్చారు డీకే శివకుమార్. అది పూర్తిగా ఆధ్యాత్మికమైందని, రాజకీయం కాదని స్పష్టం చేశారు. జగ్గి వాసుదేవ్ తమ రాష్ట్రానికి చెందినవారని, ఆయన కావేరీ జలాల కోసం పోరాడుతున్నారని అన్నారు. సద్గురు స్వయంగా వచ్చి ఆహ్వానించడంతోనే ఆ కార్యక్రమానికి వెళ్లినట్టు చెప్పారు.
Sadhguru is from Karnataka. He has been fighting for the cause of Kaveri water and soil. He personally came and invited me. He has big following, doing some great work. Okay. When some programs are there, they invite us. Various MLAs were there of all political parties, leaders were there. So I've been gone there. It is my personal belief. It is all bogus. First, let BJP keep his house in order. As some of my ministers have said, a lot of BJP MLAs are trying to be in touch with us. So already my minister has disclosed it. I don't want to discuss on that. It is a broken house. Congress is a united house.
Mahashivratri సందర్భంగా కోయంబత్తూరులో ఈషా ఫౌండేషన్ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి అమిత్ షా, డీకే శివకుమార్ పాల్గొన్నారు. దీంతో కర్ణాటకలో డీకే శివకుమార్ మరో ఏక్నాథ్ షిండేలా మారతారని బీజేపీ నేత ఆర్ అశోక సంచలన వ్యాఖ్యలు చేశారు. అయితే డీకే పార్టీ మారతారని వస్తున్న వార్తలను కాంగ్రెస్ నేతలు తోసిపుచ్చారు. కర్ణాటకలో CM Siddaramaiah, deputy CM DK Shivakumar మధ్య ఆధిపత్య పోరు జరుగుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. సీఎం పదవి కోసం తాను బీజేపీకి దగ్గరవుతున్నట్టు వస్తున్న వార్తలను డీకే తోసిపుచ్చారు.
Cancer Healer Center, a new beginning.